ఈ రోజు సాయంత్రం దర్శనపట్నం అద్దంకి రోడ్డులోని శ్రీ పద్మావతి కళ్యాణ మండపం ప్రక్కన పేలప్రౌలు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు ఉచిత ఆంబులెన్స్ సేవలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న దర్శన నియోజకవర్గ టీడీపీ డాక్టర్ గుడ్పా లక్ష్మి గారు వారితో పాటు ఝాన్సీ హాస్పిటల్ అధినేత డాక్టర్ కోటిరెడ్డి గారు దర్శిఎస్ఐ మురళి గారు దర్శనగర్ పంచాయతీ చైర్మన్ అరశెట్టి పిచ్చే గారు తదితరులు ఉన్నారు తదుపరి డాక్టర్ గుడ్డపాటి లక్ష్మి గారు మాట్లాడడం జరిగింది పల్లెప్రోలు చారిటబుల్ ట్రస్ట్ వారు డాక్టర్ గుడ్డపాటి లక్ష్మి గారిని సత్కరించడం జరిగినది సంతోషం ఈ దర్శకుడు ఉపయోగపడుతుందంటే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ముందుగా తెలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ తరఫున శ్రీనివాస్ గారికి మాధవి గారికి అంబులెన్స్ ఆ డొనేట్ చేసినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు మనిషి ప్రాణం చాలా విలువైనది మనకి అత్యవసర పరిస్థితిలో కానీ ఏదైనా ఎమర్జెన్సీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అంటే ఇంటి దగ్గర సడన్ గా హార్ట్ అటాక్ వచ్చిన ఫిట్స్ వచ్చినా లేదా అనుకోకుండా యాక్సిడెంట్లు అయినా ఎంతో మంది అంబులెన్స్ సర్వీసెస్ లేక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు ఇలా అంబులెన్స్ యొక్క సేవలు ఈ టైంలో చాలా కీలకమైనది కొన్ని ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు సరైన టైంలో మనం హాస్పిటల్కి వాళ్ళని చేర్పి లేదా ఈ లోగా అంబులెన్స్ ఏదైనా ఫస్ట్ ఎయిడ్ అందించే వాళ్ళకి మనం కనుక దానికి తగిన చర్యలు తీసుకుంటే ఎన్నో ప్రాణాలను మనం కాపాడవచ్చు అట్లాగే ఈ ఫెసిలిటీస్ లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు అంబులెన్స్ సర్వీసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రస్తుతం మరొక్కసారి మాధవి గారికి శ్రీనివాస్ గారికి ఇట్లా ముందుకు వచ్చి ముప్పై లక్షల విలువైన అంబులెన్స్ దర్శ నియోజకవర్గం ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి కాంట్రిబ్యూట్ చేసినందుకు సమాజ సేవకు అనే ముందుకు రావాలి భాగస్వాములు అవ్వాలి సమాజానికి మనం ఏదో ఒకటి మనకు చేతనైన సాయం చేయాలని అందరిలో ఇదొక స్ఫూర్తిని నింపుతుందని నేను ఆశిస్తున్నాను ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు ఒకసారి